భారతీయ జనతా పార్టీ గత 3 దశాబ్దాలుగా నేను ఎస్ఆర్ ట్రస్ట్ నుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీలో ఉండి నన్ను గుర్తించి నాకు పేరు ప్రకటించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మోదీ గారికి, నడ్డా గారికి, అమిత్ షా గారికి, కిషన్ రెడ్డి గారికి మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటే ఏంటంటే, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గతంలో నిరుద్యోగుల పట్ల భారతీయ జనతా పార్టీ నిరంతరం వాళ్ళ గురించి ఫైట్ చేసుకుంటూ బీజేవైఎం కార్యకర్తల మీద వేల మంది మీద వందల కేసులు పెట్టి పార్టీకి ఏదో నిరుద్యోగ నిర్మూలన చేయాలంటే భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో ఉందని ఇది ఒకటే నిదర్శనం. గత 10 ఏళ్లు తీసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 2004 నుంచి 2014 వరకు కేవలం 3 కోట్ల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 2014 నుండి 2024 వరకు మోదీ గారి హయాంలో 18 కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. 6 రెట్లు మీరు గమనించాలి, 6 రెట్లు. ఎందుకంటే 6 రెట్లు ఉద్యోగాలు ఎక్కువ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధితో ఉంది, ఇదే నిదర్శనం. గతంలో బీఆర్ఎస్ ఏదైతే ప్రభుత్వం ఉందో నిరుద్యోగులు కరెక్ట్ ఉద్యోగాలు ఇవ్వకపోవడమే వాళ్ళకు ఫామ్ హౌస్ పంపించడం జరిగింది. ఆ తోవల్నే ఇప్పుడు కాంగ్రెస్ సేమ్ అదే రూట్ లో నడుస్తా ఉన్నది. వీళ్ళని కూడా సేమ్ అదే బాపట్ల పంపించడం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ నిరుద్యోగుల పట్ల వాళ్ళ గొంతుకనై వాళ్లకు ఎమ్మెల్సీలో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో నన్ను గెలిపించాలని కోరుతా ఉన్నాను. మండల్లో వాళ్ళ తరఫు నుండి నేను ఫైట్ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.